ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంపై రాష్ట్రంలో మహిళా మండల కూటమి సర్కార్ శుభవార్త చెప్పింది. పక్క ఊరో, తాలూకా కేంద్రమే, జిల్లా కేంద్రానికో కాదు, రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. గుర్తింపు కార్డు చూపితే చాలు, పైసా చెల్లించాల్సిన అవసరం లేదు. నిర్ణీత బస్సులో ఎక్కితే చాలు, ఉచితంగా సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చుతారు. అంతేనా? మహిళా మండల కోసం సుమారు ఏడు వేల బస్సులని సిద్ధం చేసింది. ఈ నెల పదిహేనవ స్త్రీ శక్తి పరిగిట సరికొత్త పథకాన్ని ప్రారంభిస్తుంది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని సరికొత్త అధ్యయనానికి కూటమి సర్కార్ నాంది పలికింది. పల్లెవాసుల చిరకాల కోరిక నెరవేరుస్తూ పల్లె వెలుగు బస్సులు ఊర్లకు ఊర్లను కలుపుతూ అనుబంధాలు పెంచే అభిమాన సర్వీసులు మన ఎక్స్ప్రెస్ బస్సులు. పేద మధ్యతరగతి ప్రజలు ఎంతగానో అభిమానించే ఈ సర్కారు వారి బస్సులు ఈ నెల పదిహేను నుంచి సరికొత్త ఆఫర్ను అమలు చేయబోతున్నాయి. మహిళలను ఉచితంగా గమ్య స్థానాలకు చేర్చుతామంటూ ఊరి ముంగిటకు రాబోతున్నాయి. అంతేనా? Ultra Palle Velugu city ordinary metro express బస్సులు మేము సైతం అంటూ మహిళా సేవకు సిద్ధమవుతున్నాయి. నగరంలో గల్లీ గల్లీ తిరిగే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు, గ్రామీణ పట్టణ వాసులను కలిపే మనందరి ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులు మహిళల ఉచిత ప్రయాణానికి స్వాగతం పలుకుతున్నాయి. ఉపాధి, ఉద్యోగ ఉపాధి కోసం పలు ప్రాంతాలకు వెళ్లే మహిళలకు సర్కార్ అందిస్తున్న సరికొత్త కానుక ఈ నెల పదిహేను నుంచి అందుబాటులోకి రానుంది. కూలీనాలి చేసుకునే కుటుంబాన్ని పోషించుకునే పేద, బడుగు, బలహీన వర్గాల కుటుంబాలకు సైతం కూటమి సర్కార్ బస్సు అండగా నిలుస్తుంది. పైసా చెల్లించకుండానే కార్యాలయాలకు, పని ప్రాంతాలకు తిరిగి తీసుకొస్తుంది. గ్రామాలు, పట్టణాలు కలిపే ఆర్టీసీ బస్సులు మహిళల ఎన్నో ఏళ్ల అనుబంధం. చంటి పిల్లలతో కుటుంబ సమేతంగా బస్సెక్కితే సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తాయి. ఎన్నో ఏళ్ల ఈ అనుబంధాన్ని వైసీపీ ప్రభుత్వం దూరం చేసింది. గతంలో ఏ సర్కారు చేయని రీతిలో ఐదేళ్లలో ఎడాపెడా ఛార్జీలు బాదుడే బాదింది. రెండింతలు మూడింతలు చేసి పేదల బతుకులపై పెను భారం వేసింది. గతంలో హంగులాలతో ఎంతో ఫిట్టుగా కనిపించే బస్సు కాస్త డొక్కు బస్సుగా మారిన ఐదేళ్లలో పట్టించుకోలేదు. చక్రాలలో గ్రీజుకు సైతం పైసలు ఇవ్వలేదు. చక్రాలు ఊడినా పట్టించుకోలేదు. ఎప్పుడు ఏ ప్రమాదం బారిన పడుతుందో తెలియక ఆందోళనకు గురిచేస్తుంది. ఫలితంగా ఐదేళ్లలోనే పేదల నేస్తం పల్లెవాసులకు దూరమైంది. పరిస్థితిని మార్చాలని సంకల్పించిన చంద్రబాబు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు.
ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా, సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తామని ప్రకటించారు. ఛార్జీల బాధలతో చితికిపోయిన పేద మహిళలు, వారి కుటుంబాలు కూటమి ప్రభుత్వానికి మద్దతిచ్చాయి. ఉచిత బస్సు ఎప్పుడెప్పుడా అని ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న వారికి సోమవారం శుభవార్త చెప్పింది. జిల్లా కేంద్రంగా ఉచిత బస్సులు అమలు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ పేద మహిళలు, వారి కుటుంబాల శ్రేయస్సు, ప్రయోజనాలే ముఖ్యంగా భావించిన సీఎం చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణానికి రైట్ రైట్ అన్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెట్ విధానంలో ఇవ్వడం జరుగుతుంది. ఉచిత బస్సులో ప్రయాణించడానికి కావలసిన I D, Aadhaar, PAN card, ration card ఇది మూడు ఉంటే రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. పథకం అమలుతో ఇకపై బస్సులో రద్దీ విపరీతంగా పెరుగుతుందని ఊహించిన సర్కార్ అందుకు తగ్గట్టుగా ముందస్తు ప్రణాళికను రూపొందించుకుంది. బస్సులతో పాటు అదనపు సిబ్బందిని నియామకానికి అనుమతులు ఇచ్చేసింది.